అందరికీ నమస్కారం. 8-11-2025 ఈరోజు భారీగా తగ్గిన బంగారం ధరలు, కుప్పకూలిన బంగారం ధరలు, వెండి ధరలు. మహిళలకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఈరోజు భారీగా తగ్గిన బంగారం ధరలు, కుప్పకూలిన బంగారం ధరలు. మన ఇళ్ళల్లో, మన ఇంట్లో పెళ్లి శుభకార్యాలకు బంగారం ధరలు, బంగారం చాలా విలువైనది. ఆడవారు ఎక్కువగా బంగారంపై ఆసక్తి చూపుతుంటారు. మహిళలకు గుడ్ న్యూస్, భారీగా పడిపోయిన పసిడి. మొన్నటి వరకు బంగారం ధరలు సామాన్యులకు అందని రేటులో పరుగులు తీశాయి. అంతర్జాతీయ మార్కెట్లో వచ్చిన మార్పులే గ్లోబల్ గోల్డ్ మార్కెట్లో బంగారం ధరలు గత 2 రోజులుగా కుప్పకూలుతూ వస్తున్నాయని చెప్పుకోవచ్చు. క్రితం రోజుతో పోల్చితే గోల్డ్ రేటు ఏకంగా $66 మేర పడిపోయిందని చెప్పుకోవచ్చు. గోల్డ్ ధర ఔన్సుకు $3,936 స్థాయికి దిగొచ్చింది. ఇక వెండి రేటు పరిస్థితి కూడా అలాగే ఉందని తెలుసుకుందాం. ఇవాళ వెండి రేటు 2.66% తగ్గింది. దీంతో ఔన్స్ వెండి రేటు $47 స్థాయికి దిగొచ్చిందని చెప్పుకోవచ్చు. ఇక హైదరాబాద్ మార్కెట్లో బంగారం ధరలు ఇవాళ భారీగా తగ్గాయని చెప్పుకోవచ్చు. ఇక హైదరాబాద్ మార్కెట్లో బంగారం ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు హైదరాబాద్ మార్కెట్లో 22 క్యారెట్ల ఆభరణాల బంగారం రేటు 10 గ్రాముల పైన 650 రూపాయలు తగ్గింది. తులం ధర ఈరోజు 1,12,250 వద్ద దిగొచ్చింది. ఇక 24 క్యారెట్ల బంగారం ధర 710 రూపాయలు తగ్గింది. దీంతో ఈరోజు తులం బంగారం రేటు 1,22,460 వద్ద చేరుకుంది. వెండి రేటు భారీగా తగ్గిందని చెప్పవచ్చు. ఈరోజు వెండి రేటు 3,000 రూపాయలు తగ్గి మేర తగ్గిందని చెప్పవచ్చు. దీంతో వెండి రేటు ఈరోజు 1,65,000 వద్దకు దిగొచ్చింది. ఢిల్లీ, ముంబై, పూణే వంటి ప్రాంతాల్లో 1,50,000కు వెండి లభించడం గమనార్హం. ఇక ఈ ధరలు ఇలాగే ఉంటాయా, రాబోయే రోజుల్లో 1,00,000 రూపాయలకు చేరే అవకాశం ఉందా అనే విషయాలపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. రాబోయే రోజుల్లో బంగారం ఇంకా భారీగా తగ్గే అవకాశం ఉందని, 1,00,000 రూపాయలకి పడిపోయే అవకాశం ఉందని అభిప్రాయపడుతున్నారు పరిశోధకులు వ్యక్తీకరిస్తున్నారు. బంగారం రాబోయే రోజుల్లో ఇలాగే ఉంటుందా, పెరుగుతుందా అనే విషయాలపై ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే మన ఛానల్ని వీక్షిస్తూనే ఉండండి. అలా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే మన ఛానల్ Exclusive daily news ఛానల్ని ఎప్పటికప్పుడు వీక్షిస్తూనే ఉండండి. ప్రతి ఒక్కరూ ఈ బంగారం ధరలు తగ్గుతాయా పెరుగుతాయా అనే విషయాలపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.
రాబోయే రోజుల్లో 1,00,000 రూపాయలకి పడిపోయే అవకాశం ఉన్నట్లు పరిశోధకులు వ్యక్తీకరిస్తున్నారు. ప్రతి ఒక్కరూ మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారు, ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా 2,74,90,000 బంగారం ప్రియులకు ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మీ స్నేహితులకు, బంధువులకు ఈ సమాచారం చేరుతుంది. మీ స్నేహితులకు, బంధువులకు ఈ సమాచారాన్ని చేరవేసిన వారు అవుతారు. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా, ఎప్పటికప్పుడు ప్రభుత్వాలు తీసుకొచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో తెలియపరచడం జరుగుతుంది. నోటిఫికేషన్ రూపంలో తెలియపరచడం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ మన ఛానల్ Exclusive daily news ఛానల్ని ఎప్పటికప్పుడు లైక్ చేయండి. చూసిన వెంటనే లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మీ సందేహాలను ఎప్పటికప్పుడు కామెంట్ రూపంలో వ్యక్తపరచండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ఎప్పటికప్పుడు నేను చేసే ప్రతి వీడియోలు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతాయని తెలియపరుస్తున్నాను. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.